అంగన్వాడీల సమ్మె ఈ రోజుకి 22వ రోజు చేరింది. అంగన్వాడీలు రాష్ట్రంలో ఉన్న 1,00,000 మంది చాలా శాంతియుతంగా ఏ రోజుకు ఆ రోజు ప్రభుత్వం ఇహనైనా ఆలోచన చేస్తుందేమో, ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో వేతనాల పెంపుకు సంబంధించి కానీ, గ్రాట్యుటీ అమలు కానీ, అట్లనే మినీ సెంటర్లు మెయిన్గా మార్చడం కానీ ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వానికి ఏమాత్రం చలనం లేదనేది అర్థమవుతా ఉంది. మొన్న గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు అబద్ధపు అవాస్తవాలతో ప్రకటన రిలీజ్ చేశారు. మరలా నిన్న కలెక్టర్ల గారితోటి 5వ తారీఖు లోపు విధుల్లో కనుక చేరకపోతే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక ఆర్డర్ని పంపించారు. మేం చెప్తా ఉన్నాం, ఇలాంటి తాటాకు చప్పుడులతోటి అంగన్వాడీలు భయపడరు. ఈ ప్రభుత్వం చేసే చర్యలకి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా రేపు అంటే జనవరి 3వ తారీఖున అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర బైఠాయింపు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అట్లనే ఈ కలెక్టర్ గారు పంపించిన ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా దగ్ధం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏం చెప్తా ఉన్నారు ఈరోజు ఈ ఉత్తర్వులో? మీరు సమ్మె నోటీస్ ఇచ్చారు, మీకు మీతోటి గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు మాట్లాడారు, సిఎస్ గారు మాట్లాడారు, మీకు ఇవ్వాల్సిన బిల్లులన్నీ కూడా ఇచ్చేశారు, మీరు సమ్మె విరమించండి అని చెప్పేసి చెప్తున్నారు. మేము సమ్మె నోటీస్ ఇచ్చింది ప్రధాన డిమాండ్లు ఈరోజు 11 డిమాండ్ల మీద ఇచ్చాం. ప్రధానంగా 1, 2 డిమాండ్ల గురించి గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు కానీ ఏ అధికారులు కానీ మాతోటి నిర్దిష్టమైన హామీ ఇవ్వలేదు. అయ్యా, 4.5 సంవత్సరాల నుంచి ఈరోజు ధరలు పెరుగుతూ ఉన్నాయి, కుటుంబాలు గడవటం కష్టంగా ఉంది, అతి తక్కువ వేతనాలు ఇస్తా ఉన్నారు. కనీసం వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలి. పోనీ అంత లేదు, గవర్నమెంట్ బడ్జెట్ లేదు, కనీసం ముఖ్యమంత్రి గారు ఇచ్చే హామీ అయినా అమలు చేయండి అని చెప్పేసి అడుగుతున్నాం. దీని మీద ఏమైనా నిర్దిష్టమైన హామీ ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రెండోది, ఈరోజు ఒక 10 డిమాండ్లు అంగీకరించామని చెప్పేసి గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు చెప్తా ఉన్నారు. అంగీకరించడం అంటే గ్రాట్యుటీ సంబంధించి సుప్రీంకోర్టులో కేసు వేసుకోండి అని చెప్పేసి సలహా చెప్పడం అంగీకరించినట్ట. ఇదెట్లా న్యాయం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మినీ వర్కర్లు మెయిన్ గా మారుస్తామని చెప్పేసి ఇంతవరకు జీవో వచ్చిందా? ఈ రోజుకి వందల మంది anganwadi కార్యకర్తలు సర్వీసులో ఉండి డ్యూటీలు చేస్తూ ఈరోజు చనిపోతున్నారు.
ఈ చనిపోయిన వాళ్ళకి నీ ప్రభుత్వం ఎంత మందికి ఈరోజు బీమా అమలు చేశారు అని చెప్పేసి మేము లెక్కలు ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతున్నాం. మేము ఛాలెంజ్ చేయగలం, ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత anganwadi కార్యకర్తలకి బీమా ఇవ్వలేదు, కనీసం మట్టి ఖర్చులు కూడా ఇవ్వలేదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. సంక్షేమ పథకాల గురించి మీరు చెప్తా ఉన్నారు. ఈ రోజు మీరు వచ్చిన తర్వాత అంగన్వాడీలకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా రద్దు చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చాలా మంది వికలాంగులకు కానీ విడోలకు కానీ సంక్షేమ పథకాలు రద్దు చేశారు, ఏమాత్రం అమలు కావట్లేదు. అందుకనే ప్రభుత్వం బెదిరింపు ధోరణులు మానుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు దీన్ని జోక్యం చేసుకోవాలి. అంగన్వాడీలకు ఇచ్చిన హామీ మేరకు వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, అంగీకరించిన అన్ని అంశాలు వెంటనే జీవో ఇవ్వాలి. అంతవరకు మా సమ్మె కొనసాగిద్ది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. Subbaramma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.